మన పిజ్జా పాస్తా దేశం ఇటలీలో ఇప్పుడు హిందూయిజం ఒక స్పిరిచువల్ రెవల్యూషన్ లాగా మారుతుంది. ఓవర్ 2 lakhs Italians ఇప్పుడు సనాతన ధర్మాన్ని ఫాలో చేస్తున్నారు. కానీ క్వశ్చన్ ఏంటి అంటే, ఎందుకు ఒకప్పుడు క్రిస్టియన్ని ఫాలో చేసిన ప్రజలు ఇప్పుడు ఎందుకు హిందూయిజం వైపు టర్న్ అవుతున్నారు అనే ప్రశ్న. ఈ స్టోరీ ఒక డీప్ స్పిరిచువల్ జర్నీ. మరి మీరు విన్నాక ఇటలీ మీద ఒక ఒపీనియన్ మారుతుంది. ఈ వీడియోలోకి వెళ్లే ముందు కొంచెం ఈ వీడియోకి లైక్ కానీ కామెంట్ కానీ చేయరా? అలా చేస్తే ఈ వీడియో మరింత మందికి వెళ్తుంది. అలాగే సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోమాకండి. ఇక టాపిక్ లోకి వెళ్దాం. అఫీషియల్ రికగ్నైజేషన్. ఈ స్టోరీ స్టార్ట్ అయింది ఒక పవర్ఫుల్ స్టెప్ తో. ఇటలీ గవర్నమెంట్ అఫీషియల్లీ హిందూయిజం ని రికగ్నైజ్ చేసింది. ఒక ఆర్గనైజేషన్ ఉంది, ఇటాలియన్ హిందూ యూనియన్. అది హిందూ కమ్యూనిటీని రిప్రజెంట్ చేస్తుంది. ఫిబ్రవరి 11, 2012లో అఫీషియల్ రికగ్నైజేషన్ చేశారు. ఈ యూనియన్ ఇటలీ గవర్నమెంట్ తో అగ్రిమెంట్ సైన్ చేసింది. దాని ద్వారా హిందూ రిలీజియన్ కి ఫైనాన్షియల్, కల్చరల్ మరియు సోషల్ సపోర్ట్ దొరికేలా చేసింది. అందుకే ఇప్పుడు Italian citizens Hindu festival celebrate చేస్తూ, భజన్స్ పాడుతూ వేదిక చాటింగ్ లో పార్టిసిపేట్ చేస్తున్నారు. ఈ movement just symbol or tradition గురించి కాదు, ఇది ఒక spiritual transformation. The historical background. Italy అంటే హిస్టరీగా క్యాథలిక్ క్రిస్టియానిటీ అక్కడ చాలా స్ట్రాంగ్ గా ఉంటుంది. సెంచరీల నుంచి క్రిస్టియానిటీ ఇటలీ కల్చర్లో డీప్ గా రూటెడ్ గా ఉంది. కానీ ఇప్పుడు పిక్చర్ స్లోగా మారుతుంది. హిందూయిజం ఇటలీలో స్టార్టింగ్ లో చాలా స్మాల్ ప్రెజెన్స్ ఉండేది. ఇక్కడ Roman culture Christianity, Islam influence ని డామినేట్ చేసింది. కానీ టైంతో ఇండియన్ ఇమిగ్రెంట్స్ వల్ల హిందూ కల్చర్ స్లోగా స్ప్రెడ్ అయింది అక్కడ. ఇప్పుడు Italian Hindu Union president Franco Maria Giantonato చెప్పినట్లు 2 lakh Italians Hindu వైపు అట్రాక్ట్ అవుతున్నారని. షాకింగ్ నంబర్ కదా. 2021లో హిందూ పాపులేషన్ అక్కడ ఆల్రెడీ 1,50,000 దగ్గర ఉంది. ఇప్పుడు అది డబుల్ అవటానికి చాలా దగ్గరలో ఉంది. అసలు ఇదంతా ఎలా స్టార్ట్ అయింది? మరి ఈ జర్నీ ఎలా స్టార్ట్ అయింది అంటే, 1970sలో హరే కృష్ణ మూమెంట్ ఇస్కాన్ ఇటలీలో వచ్చింది. రోమ్ మరియు మిలాన్ స్ట్రీట్స్ లో కృష్ణ డెవోట్స్ భజన్స్ పాడుతూ, డాన్సింగ్ చేస్తూ లోకల్స్ ని బాగా అట్రాక్ట్ చేశారు. వాళ్ళ సింప్లిసిటీ, డివోషన్షిప్ ఇటాలియన్స్ ని ఇన్స్పైర్ చేశాయి. అక్కడ ఉన్న ప్రజలు నిదానంగా స్టార్ట్ చేశారు. భగవద్గీత చదవటం, హిందూ ఫిలాసఫీని అండర్స్టాండ్ చేసుకోవటం, యోగా, మెడిటేషన్, ఆయుర్వేద ఈ మూడు ఇటలీలో చాలా పాపులర్ అయ్యాయి. ఎస్పెషల్లీ స్ట్రెస్ ఫీల్డ్ మోడర్న్ లైఫ్లో అవి చాలా బాగా హెల్ప్ చేశాయి వాళ్ళకి. The spiritual connection. ఒక Italian women Maria Milana corporate job లో స్ట్రెస్ తో స్ట్రగుల్ చేస్తుంది. ఒక యోగా క్లాస్ అటెండ్ చేసి భగవద్గీత చదివాక తన లైఫ్ లో ఆన్సర్స్ దొరకని ఫీలింగ్ వచ్చిందంట అని తను చెప్పింది. ఆమె చెప్పింది, "I felt like I found peace after years of communication." ఆమెలాగే some of Italians Hinduism just religion కాదు, it's a way of life అని తెలుసుకోవటం స్టార్ట్ అయ్యారు. It offers peace, acceptance and meaning, something modern సొసైటీలో ఇవన్నీ మిస్ అవుతున్నాయని బిలీవ్ చేయటం స్టార్ట్ అయింది అక్కడ. ఫ్రాంకో మారియా చెప్పినట్లు హిందూయిజంలో tolerance and acceptance of all path Italian people కి చాలా కనెక్ట్ అయింది. ఇక నిదానంగా హిందూయిజంలో ఉన్న పీస్ ని రికగ్నైజ్ చేయడం పెరిగింది అక్కడ. ఆర్గనైజేషన్ అండ్ ఇన్ఫ్లుయెన్స్: ఈ హిందూయిజం స్ప్రెడ్ లో చాలా ఆర్గనైజేషన్స్ కీ రోల్ ప్లే చేశాయి. ISKCON, International Society for Krishna Consciousness, major impact చేసింది. వాళ్ళు భక్తి, యోగా, శ్రీమద్ భగవద్గీత టీచింగ్స్ బాగా ప్రమోట్ చేశారు అక్కడ. రోమ్ మరియు ఫ్లోరెన్స్ లో ఇస్కాన్ సెంటర్స్ ఎస్టాబ్లిష్ చేశారు. వాళ్ళ devotional music, vegetarian food, literature అన్నీ కంబైన్ అయ్యి హిందూయిజం కల్చర్ ఇటలీలో రూట్ అయ్యాయి. తర్వాత శ్రీ శ్రీ రవిశంకర్ గారి ఆర్గనైజేషన్ కూడా చాలా ఇంపాక్ట్ చేసింది. వాళ్ళు యోగా, మెడిటేషన్, వేదాంత ఫిలాసఫీని ఇటాలియన్ పీపుల్ కి ఇంట్రడ్యూస్ చేశారు. ఈవెన్ దో ఇటలీలో డైరెక్ట్ గా స్వామి వివేకానంద లాంటి ఫిగర్ లేదు, ఆయన వేదాంత టీచింగ్స్ వెస్టర్న్ ఇంటలెక్చువల్స్, స్కాలర్స్ ని ఇన్స్పైర్ చేశాయి. పరమహంస యోగానంద, స్వామి యోగానంద లాంటి టీచర్స్ బుక్స్ వల్ల ఇటలీలో చాలా మంది హిందూ కాన్సెప్ట్స్ ని డీప్ గా అర్థం చేసుకుంటున్నారు. Building temples and facing challenges. 20th మరియు 21 సెంచరీలో ఇండియన్ ఇమిగ్రెంట్స్ ఇటలీలో బాగా పెరిగారు. ఎస్పెషల్లీ పంజాబ్, గుజరాత్, సౌత్ ఇండియా నుంచి ఎక్కువగా ఇక్కడికి వెళ్తున్నారు. ఇనిషియల్లీ వాళ్ళు వర్షిప్ హోమ్స్ లో are rented buildings లో చేసుకునే వాళ్ళు. ఇటలీలో పర్మనెంట్ టెంపుల్స్ బిల్డ్ చేయడం అంత ఈజీ ఏం కాదు. ఏ వినాయక చవితి వచ్చినా, దసరా వచ్చినా వాళ్ళు వాళ్ళ ఇంట్లోనే చేసుకునేవారు. Permissions, land approvals, fund issues and Christianity influence వల్ల బ్యూరోక్రసీ కూడా కష్టమయ్యేది. కానీ హిందూ కమ్యూనిటీ పేషెన్స్ మరియు కోఆపరేషన్తో ఓవర్కమ్ చేసింది. లోకల్ ఇటాలియన్స్ తో ఫ్రెండ్లీ రిలేషన్స్ బిల్డ్ చేశారు. కల్చరల్ ఎక్స్చేంజ్ ఈవెంట్ ఆర్గనైజ్ చేశారు, like Diwali, Holi, Krishnashtami celebrations. Sikh gurdwara కూడా హిందూ ఫ్యామిలీస్ కి కల్చరల్ హబ్ లాగా పనిచేశాయి. అక్కడ కూడా హిందూ పార్టిసిపేషన్ బాగా పెరిగింది. The role of education and cultural academic sites లో కూడా హిందూయిజం అవేర్నెస్ కూడా బాగా పెరిగింది. ఇటాలియన్ యూనివర్సిటీస్ లో ఇండియన్ ఫిలాసఫీ, హిందూస్ కల్చర్ కూడా ఉన్నాయి. ఈవెన్ అక్కడ వాటిని స్టడీ కూడా చేస్తున్నారు. Present some Italian scholars even Vedas, Upanishad, Bhagavad Gita translate చేస్తున్నారు అక్కడ. దానివల్ల హిందూయిజం ఇంటలెక్చువల్స్ అండర్స్టాండింగ్ ఇటాలియన్స్ మధ్య బాగా పెరిగింది. ఇండియన్ ఎంబసీ సపోర్ట్తో Indian dance, classical musical, cultural festivals కి ఆర్గనైజ్ చేశారు ఇటలీలో. ఈ ఈవెంట్ లో లోకల్ పార్టిసిపేషన్ పెరగటం వల్ల హిందూయిజం కి పాజిటివ్ ఇంప్రెషన్ బిల్డ్ అయింది అక్కడ ప్రజల్లో. The light of Sanatan Dharma ఈ స్టోరీలో బ్యూటీ ఏంటి అంటే, ఇటలీలో ఈ మూమెంట్ రిలీజన్ చేంజ్ గురించి కాదు, it's about a spiritual awakening గురించి. సనాతన ధర్మం అంటే మంచి థాట్, పీస్, హార్మోనీ స్ప్రెడ్ చేయటం. అదేవిధంగా నిదానంగా ప్రపంచమంతా తెలుసుకుంటుంది. It's not about converting people, it's about opening minds and hearts. ఇటలీలో స్టార్ట్ అయిన ఈ స్పిరిచువల్ రెవల్యూషన్ ఒక హోప్ లాగా మారింది, ఒక ప్రూఫ్ లాగా ఉంది. అక్కడ ప్రజలకు ట్రూత్ అండ్ పీస్ ని మన హార్ట్ లో ఫీల్ చేస్తే అది బార్డర్ కల్చర్ కంట్రీ అని చూడొద్దు. మనం చాలా వీడియోస్ లో చూస్తూనే ఉన్నాం, ఫెస్టివల్స్ రోడ్డు మీద చాలా గ్రాండ్ గా చేస్తున్నారు ఇటలీలో హిందూస్. ఒకరు చేస్తే అది మిగతా వాళ్ళకి ప్రాబ్లం లాగా ఉంటుంది అక్కడ ఉంటున్న వాళ్ళకి. బట్ అక్కడ ఉన్న ప్రజలు కూడా హిందూ ఫెస్టివల్స్ లో పార్టిసిపేట్ చేస్తూ ఎంజాయ్ చేస్తున్నారు. గవర్నమెంట్ కూడా ఎంకరేజ్ చేస్తుంది వీటిని. అది చాలా గుడ్ న్యూస్. ఈ ఓల్డ్ స్టే హేట్ కన్ఫ్యూజన్ తో ఫీల్డ్ గా ఉన్న టైంలో సనాతన ధర్మం లైట్ గా స్ప్రెడ్ అవుతుంది. ఒక message, peace begins within అని. ఇటలీలోనే కాదు, ఎవ్రీ కంట్రీలో ఇప్పుడు హిందూయిజం అనేది చాలా బాగా పెరుగుతుంది. చాలా బాగా పెరుగుతుంది అని చెప్పడం కన్నా చాలా ఫాస్ట్ గా పెరుగుతుందని చెప్పొచ్చు మనం. Australia, United States of America, Canada, United Kingdom, Italy, Germany, entire African continent, ఇలా ఒకటే కాదు, చాలా కంట్రీస్ ఉన్నాయి. ప్రతి కంట్రీలో బాగా ఫాస్ట్గా డెవలప్ అవుతుంది. ఇక్కడ ఇంకో ట్విస్ట్ ఉంది. ఇక్కడేమి మత మార్పిడులు అనే కాన్సెప్ట్ ఎక్కడా లేదు. అవతల కంట్రీస్లో మన హిందూ జస్ట్ మన కల్చర్ని బాగా సోషలైజ్ చేస్తున్నారు. అవి అవతల వాళ్ళకి బాగా నచ్చుతున్నాయి. మన ఫెస్టివల్స్ వాళ్ళకి న్యూగా ఇంట్రెస్టివ్గా ఉంటుంది. మనం చేసే వర్షిప్ వాళ్ళకి నచ్చుతుంది. మన హిందూస్ ఏం మారిపోండి, వచ్చిన తర్వాత వర్షిప్ చేయండి అని మనం వదలలేదు. ఈవెన్ చాలా కంట్రీస్లో స్టేట్స్ దివాళీ రోజున హాలిడేస్ ప్రకటిస్తున్నారు. Example Singapore, Myanmar, Malaysia, California, ఇలా చాలా కంట్రీస్ ఉన్నాయి. బట్ కానీ చాలా బాధాకరం ఏంటి అంటే అవతల కంట్రీస్ మన హిందూయిజంని బాగా ఎక్స్పోర్ట్ చేస్తుంటే ఇక్కడ మన భారత్లో మరీ ఆపోజిట్గా జరుగుతుంది. ప్రజెంట్ యూత్ వెస్టర్న్ కల్చర్ని బాగా అడిక్ట్ అవుతున్నారు. మన రూట్స్, ట్రెడిషన్ అన్నిటినీ మర్చిపోతున్నారు. వేరే కంట్రీస్ నుంచి వచ్చి మన హిందూయిజం నచ్చి ఇక్కడే ఉండిపోతున్నారు. మనం రీసెంట్గా చూసాం, రష్యన్ కానీ, ఫారినర్స్ కానీ, అమెరికన్స్ కానీ, యునైటెడ్ కింగ్డమ్ నుంచి కానీ చాలా మంది వచ్చి ఇక్కడ టెంపుల్స్లో మన దగ్గర కనబడుతూ ఉంటారు. మనం ఎన్నో వీడియోస్లో చూస్తూనే ఉంటున్నాము. బట్ దానికి ఆపోజిట్గా ఇక్కడ కొంతమంది యూత్ మన సంస్కృతిని హేళన చేస్తున్నారు. ఈ వీడియోలో నేను ఎక్కడా అవతల రిలీజియన్స్ని హర్ట్ చేయట్లేదు, కానీ జరుగుతున్న ఫ్యాక్ట్ మాత్రమే చెప్తున్నా. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి ఎంబ్రేస్ our culture. చాలా శక్తులు దీన్ని ఆపడానికి ట్రై చేస్తున్నారు. ఆ వలలో పడమాకండి. సో ఫ్రెండ్స్, ఇటలీలో ఈ సైలెంట్ స్పిరిచువల్ రెవల్యూషన్ గురించి మీ ఒపీనియన్ ఏంటి? మీరు అనుకుంటున్నారా హిందూయిజం మరియు సనాతన ధర్మం ఒక గ్లోబల్ మూవ్మెంట్ గా మారుతుందా అని? కమెంట్ లో చెప్పండి. సో ఇక్కడి వరకు చూసారంటే వీడియో మీకు నచ్చినట్లు అనుకుంటున్నాను. సో వీడియోకి ఒక లైక్ కానీ కమెంట్ కానీ చేయండి. అలా చేస్తే ఈ వీడియో మరింత మందికి వెళ్తుంది. దీని గురించి మీరు ఏమనుకుంటున్నారో కామెంట్స్ లో కూడా తెలియచేయండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thanks for watching. Next వీడియోలో కలుద్దాం.